Hi, welcome to our channel. చాలా రోజుల నుండి మన ఛానల్లో సరిగ్గా క్రమంగా నేను వీడియోలు చేయలేకపోతున్నాను. కొన్ని నాకు పర్సనల్ వర్క్స్ ఉండడం వల్ల చేయలేకపోతున్నాను. ఈ రోజు నుండి మనకు లోక్సభ మన తెలంగాణ రాష్ట్రంలో తొలి నోటిఫికేషన్ వచ్చిందనమాట. ఈరోజే మళ్ళా భారతదేశంలోని నూట రెండు నియోజకవర్గాలలో తొలి పోలింగు జరుగుతుందన్నమాట. ఇది అందరికీ తెలిసిన విషయం, కొంతవరకు తెలియకపోవచ్చు. పదహారు వందల మంది అభ్యర్థులు ఈ రోజున బరిలో ఉన్నారు. జమ్మూ కాశ్మీర్లో కూడా ఈరోజు మనకి లోక్సభ తొలి విడత ఎన్నికలు జరుగుతున్నాయి. భారతదేశం మొత్తంలో ఏడు దశలుగా ఎన్నికలు నిర్వహిస్తున్నారు. ఈ ఏడు దశల ఎన్నికలు నలభై రోజుల పా నలభై నాలుగు రోజుల పాటు కొనసాగుతాయి అన్నమాట. అంటే ఇది లాంగెస్ట్ ఎన్నికల ప్రక్రియ. ఇంతకుముందు పంతొమ్మిది వందల యాభై ఒకటి మొదటి సార్వత్రిక ఎన్నికలలో మనకి దగ్గర దగ్గర రెండు సంవత్సరాల ప్రక్రియ జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఒకటి నుండి పంతొమ్మిది వందల యాభై రెండు వరకు, అంటే కనీసం సంవత్సరంన్నర జరిగింది. ఆ విషయాన్ని పక్కన పెట్టినట్టయితే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో టచ్ పాలిటిక్స్ అనేవి చాలా ట్రెండింగ్ అవుతున్నాయి అన్నమాట. టచ్ పాలిటిక్స్ అంటే ఏంటిది, అసలు టచ్ పాలిటిక్స్ ఏంటి అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కానీ ప్రతి ఒక్క రాజకీయ నేత, ఈవెందో మనకు కేసీఆర్ గారు కూడా టచ్ పాలిటిక్స్ గురించి మాట్లాడుతున్నారు, అటు రేవంత్ రెడ్డి టచ్ పాలిటిక్స్ గురించి మాట్లాడుతున్నారు, ఇటు బీజేపీ టచ్ పాలిటిక్స్ గురించి మాట్లాడుతున్నారు. అసలు టచ్ పాలిటిక్స్ వ్యవహారం ఏంది, టచ్ పాలిటిక్స్ అంటే ఏంటి అనే విషయాన్ని ఒకసారి మనం మాట్లాడదాం. ఈరోజు కేసీఆర్ గారు వివిధ దినపత్రికల నిన్న రోజున జరిగిన మీటింగ్ గురించి మాట్లాడింది. వివిధ దినపత్రికలు హైలైట్ చేసి రాసినాయి. దాంట్లో ఏంటంటే మన కేసీఆర్ గారు ఏం మాట్లాడినారంటే, మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారు ఏం మాట్లాడినారంటే, మాకు బీఆర్ఎస్కి ఇరవై ఐదు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు. నాకు కాంగ్రెస్లోని ఒక సీనియర్ వ్యక్తి నాకు కాల్ చేసి, సార్ మనకు ఇరవై ఐదు మంది కాంగ్రెస్ నేతలు, మా కాంగ్రెస్ వాళ్ళు మీకులో పార్టీలోకి రావాలనుకుంటున్నారు, మరి రావడానికి మీరు అవకాశం కల్పిస్తారా అని చెప్పేసి అటు అవతల ఉన్న కాంగ్రెస్ సీనియర్ వ్యక్తి కేసీఆర్ గారితో ఫోన్లో సంభాషించినప్పుడు కేసీఆర్ గారు అన్నారంట, ఇప్పుడే వద్దు ఆగండి, ఇంకా కాస్త సమయం తీసుకుందామని చెప్పి మాట్లాడి అతన్ని వరించినట్టు చెప్పినాడంట. అంటే అతడు చాలాసార్లు కేసీఆర్ గారిని బలవంతం చేసిండు, తీసుకొస్తా తీసుకొస్తా అని చాలా ప్రెజర్ ఒత్తిడి చేసిండని కూడా మాట్లాడిన సందర్భాన్ని నిన్నటి రోజున చూసినాం. కానీ కేసీఆర్ గారు ఆగండి, ఇంకా సమయం ఉన్నది, రాబోయే నాలుగు ఐదు నెలల్లో మళ్ళీ బీఆర్ఎస్ఏ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పరచబోతుంది అని చెప్పేసి కేసీఆర్ గారు చాలా ధీమంగా ఆత్మవిశ్వాసాన్ని వ్యక్తం చేస్తాడు. నిజంగానే కేసీఆర్ గారు ఇంత ధీమంగా, ఇంత ధైర్యంగా, ఇంకా స్ట్రాంగ్గా తన ఆత్మవిశ్వాసాన్ని వ్యక్తపరచడానికి గల కారణాలు ఏంది అనే విషయాన్ని మనం అనాలిసిస్ చేసినట్టయితే, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారైనా కానీ, కోమటిరెడ్డి బ్రదర్స్ అయినా కానీ ఎవ్వరు చూడు, మేము గేట్లు ఓపెన్ చేస్తే బీఆర్ఎస్లో ఒక్కడు ఉండడు, అందరు మా పార్టీలోకే వస్తారని చెప్పేసి వాళ్ళు అంటారు. నిజంగానే వాళ్ళు గేట్లు ఓపెన్ చేసిర్రు అంటే వాళ్ళు ఎప్పుడో గేట్లు ఓపెన్ చేసిర్రు. ఓడిపోయిన మాజీ ఎమ్మెల్యేలు అందరూ కాంగ్రెస్లోకి వెళ్ళిపోయారు, మాజీ ఎంపీలంతా కాంగ్రెస్లోకి వెళ్ళిపోయారు. సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఇద్దరు ముగ్గురు, ఈ కడియం సిఆర్ అసంటోడు ఒకడు, ఆ దానం నాగేందర్ రెడ్డి అసంటో దా దానం నాగేందర్ అసంటోడు, ఓ ఇద్దరు ముగ్గురు వెళ్ళిపోయారు కాంగ్రెస్లో. కానీ ఇక్కడ వాళ్ళు అర్థం చేసుకోలేని విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి పైన సిబిఐలో ఒక కేసు ఉన్నది, అదే ఓటుకు నోటు కేసు వ్యవహారం, అది సుప్రీంకోర్టు పరిధిలో ఉన్నది. ఈ ఓటుకు నోటు కేసును గత ఏడు సంవత్సరాల కాంచెల్లి సాగదీస్తూనే ఉన్నారు ఆనాటి పాలకులు. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్న రేవంత్ రెడ్డి తన పలుకుబడిని ఉపయోగించుకొని ఏడు సంవత్సరాలు ఆ కేసును ప్రభావితం చేసుకుంటూ వచ్చిండు అని చెప్పేసి ఈరోజు పత్రికల్లో రాసిర్రు. అది నా సొంత మాటలు కాదు. ఈరోజు తను ముఖ్యమంత్రి అయిన తర్వాత నాకు ఇంకా కాస్త సమయం కావాలి, నేను స్టార్ క్యాంపెయిన్గా ఉన్నా, నేషనల్ స్టార్ క్యాంపెయిన్, నేను నేషనల్ క్యాంపెయిన్ క్యాంపెయిన్లో నేను ఒక కీలక వ్యక్తిగా నేను ఒక కీ రోల్ పోషిస్తున్నా ఈ ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికల్లో. కాబట్టి నేను ఇప్పుడు మీరు పిలుస్తున్నారని రాలేను అని చెప్పేసి నాకు ఇంకా కాస్త సమయం కావాలి ఓటుకు నోటు కేసులో హియరింగ్కు అటెండ్ అవ్వడానికి అని చెప్పేసి సుప్రీంకోర్టు వారిని ఈ రేవంత్ రెడ్డి అభ్యర్థించినప్పుడు సుప్రీంకోర్టు చాలా ఘాటుగా స్పందించింది. ఏమని స్పందించిందంటే, ఇది ఈసారి మీకు లాస్ట్ అవకాశము, ఇంకోసారి విచారణను మేము వాయిదా వెయ్యము, మీరు తప్పకుండా జూలై ఇరవై రెండో తారీఖున మాకు ముందట మీరు హాజరు కావాలి ఓటుకు నోటు కేసులో అని చెప్పేసి వారు ఘాటైన వ్యాఖ్యలతో స్పందించడం జరిగింది సుప్రీంకోర్టు వారు. అంటే ఈ విషయాలను మనం గమనిస్తే ఇక్కడ అర్థమైంది ఏంటంటే, ఓటుకు నోటు కేసులో ఈ మోదీ గారు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారిని ఇరికిస్తారు, ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారిని జైలు లేపిస్తారు. జైలు లేపిస్తే అధికారాన్ని కోల్పోతాడు, ముఖ్యమంత్రి పదవిని కోల్పోతాడు రేవంత్ రెడ్డి. కనుక రాష్ట్రంలో రాజకీయాలు అయోమయం అయిపోతాయి. కాంగ్రెస్కు ఉన్నది అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలే, నూట నాలుగు మంది ఎమ్మెల్యేలు గతంలో బీఆర్ఎస్కు ఉన్నప్పుడే బీజేపీ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూల్చడానికి ప్రయత్నం చేసింది. అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీజేపీ కూల్చడానికి పెద్ద కష్టమేమి కాదు అని చెప్పేసి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నిన్న చేసిన వ్యాఖ్యలు సంచలనం రేపుతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఎందుకంటే నిజంగా కేసీఆర్ గారు మాట్లాడిన మాటలల్లో నిజంగా విశ్వసనీయత, నమ్మకం అనిపిస్తుంది ప్రజలకు. ఎందుకంటే నూట నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడే బిఎల్ సంతోష్ అనే వ్యక్తితోని ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, డెహ్రాడూన్ ప్రాంతాల నుండి వారిని తీసుకొచ్చి ఇక్కడ మన తెలంగాణలో కొంతమంది వివేకానంద ఎమ్మెల్యే వివేకానందను, కొంతమందిని తీసుకొచ్చి ఆ గువ్వల బాలరాజు లాంటి వాళ్ళని తీసుకొచ్చి కొందామని ప్లాన్ చేసినప్పుడు వాళ్ళు రికార్డింగ్ చేసి ఆ టేపులన్నింటినీ కూడా సిబిఐకి కూడా సెంట్రల్ గవర్నమెంట్ వారికి కూడా అప్పచెప్పడం జరిగింది, కేసు పెట్టడం జరిగింది. ఆ కేసు నిమిత్తమై బిఎల్ సంతోష్ను తెలంగాణ పోలీసులు అరెస్ట్ చేయడానికి పోయినప్పుడు మోడీ కాపాడుకోవడం జరిగింది బిఎల్ సంతోష్ను. ఆ విధంగా మోడీ ఈ బీఆర్ఎస్ పైన కుట్ర పెంచి పట్టుకొని అదేవిధంగా కేసీఆర్ పైన కూడా ఈర్ష్య విద్వేషం పెంచుకొని అన్యాయంగా ఎమ్మెల్సీ కవితను తీసుకొచ్చి కేసులో ఇరికిచ్చారు. ఎమ్మెల్సీ కవిత పైన ఇంతవరకు ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. కేసీఆర్ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాలి, ఈ బిఎల్ సంతోష్ పైన ఇతడు ఈ విధముగా కేసు ఫైల్ చేసి పోలీసులు పంపిస్తాడా అని చెప్పేసి ఒక రాజకీయ కక్షపూరిత చర్యతోనే ఇటు ఎమ్మెల్సీ కవిత గారిని ఈడీ కేసులో ఇరికించినారని చెప్పేసి నిన్న రోజున మన కేసీఆర్ గారు మాట్లాడుతున్నారు. దీన్ని బట్టి చూస్తే మనకి ఏమవుతుందంటే తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కక్షపూరిత రాజకీయాలు, భారతదేశంలో మొత్తం కక్షపూరిత రాజకీయాలు, ఎవరికి కూడా రాజకీయంలో ఉన్నోనికి ప్రజాసేవ చేయాలని లేదు, ప్రజలను బాగుపరచాలని లేదు, ప్రజా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని లేదు, ఎవరికి కూడా ఈవెన్ మన నరేంద్ర మోడీకి కూడా లేదనమాట. నరేంద్ర మోడీకి ఏమున్నా విద్వేషపూరితమైన వ్యాఖ్యలు చేయడం ఈ మతం గురించి, అదేవిధంగా కాంగ్రెస్ పైన విద్వేషపూరిత వ్యాఖ్యలు చేయడం, ఇటు మోకన మైనార్టీల మీద విద్వేషపూరిత వ్యాఖ్యలు చేయడం, ఇటు భారత రాజ్యాంగం పైన విద్వేషపూరితమైన వ్యాఖ్యలు చేయడము, బాబాసాహెబ్ అంబేద్కర్ మళ్ళీ పుట్టినా కూడా భారత రాజ్యాంగాన్ని రచించలేడని చెప్పేసి ఇలాంటి మాటలు మాట్లాడితే సభ్య సమాజానికి వారు ఎలాంటి సందేశం ఇస్తున్నారో మనకు అర్థం కాని పరిస్థితిగా ఉన్నది. ఏదేమైనా మన పార్లమెంట్ ఎన్నికల్లో ఓటర్లారా మీరు చైతన్యవంతం కండి, మనకు ఇలాంటి నాయకులు మనకు అవసరం లేదు. మీకు నచ్చిన నాయకుడికి ఓటేయండి. బీజేపీ తెలంగాణ రాష్ట్రానికి అభివృద్ధి కార్యక్రమం చేపట్టింది లేదు, మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయలేదు, మనకు రావాల్సిన ప్రాజెక్టులో ఉన్న నిధులను ఇవ్వలేదు, తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన అమూల్యమైన నిధులను ఇంతవరకు రిలీజ్ చేయలేదు, దేశాన్ని కూడా అభివృద్ధి చేసింది లేదు. ఏమున్నా అదానీ అంబానీ కుటుంబాలకు దోసుకొని పెట్టేలాగున ఆ రెండు కుటుంబాలే బాగుపడ్డాయి, నరేంద్ర మోడీ అమిత్ షా లాంటి వారి కుటుంబాలే బాగుపడ్డాయి తప్ప తెలంగాణ భారతదేశంలో ఉన్న భారతదేశంలో నూట నలభై నాలుగు కోట్ల ప్రజలకు మరి నల్లధనం తీసుకొచ్చి వేస్తా ఒక్కొక్కరి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు పడతాయి అన్నాడు. ఈనాటికి కూడా జాడలేదు, పత్తలేదు. పది సంవత్సరాలు గడిచిపోతానే మీ అకౌంట్లలో మరి ఎవరికి అకౌంట్లలో పదిహేను లక్షలు పడితే మనకు కామెంట్ బాక్స్లో రాయండి. జన్ధన్ యోజన ఖాతాలు తెరిపించిండు, ఆ ఖాతాల్లో మొత్తం నల్ల డబ్బు తీసుకొచ్చి వైట్ మనీగా మలిచి మీ అందరి అకౌంట్లలో వేస్తానన్నాడు, వేయలే. ఏదేమైనా కానీ కేసీఆర్ మాట్లాడిన మాటల్లో రేవంత్ రెడ్డి పైన ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వము ఖచ్చితంగా రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేస్తుంది, జైలు వేస్తుంది. ఆపు ప్రభుత్వ అధినేత అయిన కేజ్రీవాల్నే వదిలిపెట్టలే నరేంద్ర మోడీ. ఇప్పుడు కేజ్రీవాల్ తీహార్ జైల్లో ఉండి ముఖ్యమంత్రిగా ఉండే పరిపాలన సాగిస్తాడు, అది రాజ్యాంగ విరుద్ధమా? మరి ఒక ముఖ్యమంత్రి జైల్లో ఉండి రిమాండ్ ఖైదీగా ఉండి రాజ్యాంగం ప్రకారం తాను పాలన నిర్వర్తించవచ్చునా అంటే కొన్ని సెక్షన్లు నిర్వర్తించవచ్చునని చెప్తున్నాయి, కొన్ని నిర్వర్తించరాదని చెప్తున్నాయి. మరి ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారిని ఓటుకు నోటు కేసులో ఖచ్చితంగా జూలై ఆరు ఆగస్టు సెప్టెంబర్లో ఖచ్చితంగా ప్రభుత్వం అరెస్టు చేస్తుంది. సెంట్రల్ గవర్నమెంట్ అరెస్టు చేసి అతన్ని లోపటేస్తుంది. లోపటేసినప్పుడు ఇక తెలంగాణ రాజకీయాల సమీకరణాలు మారుతాయి. ఎందుకంటే కాంగ్రెస్ అనేది సముద్రం. మరి వాళ్ళు ముఖ్యమంత్రి పదవి కోసం కొట్లాడుకుంటారు, తన్నుకుంటారు, చీరలు గలాటాలు జరుగుతాయి. ఆ గలాటాల చాలామంది కూడా బీఆర్ఎస్ సైడ్ వచ్చి నిలుస్తుంటారు. బీఆర్ఎస్కు పరిపూర్ణమైన మెజార్టీ సంఖ్య అనేది ఏర్పడుతుంది. మళ్ళీ బీఆర్ఎస్కు ముఖ్యమంత్రిగా మూడోసారి కేసీఆర్ గారే ఉండబోతుర్రు అని చెప్పేసి మంచి ధీమాగా విశ్వాసాన్ని వ్యక్తపరుస్తాను మన కల్వకుంట్ల కె చంద్రశేఖరరావు గారు. ఇంతవరకు కూడా రైతులను పట్టించుకొని ప్రభుత్వంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. రైతులు ఎంతమంది మరణించినా వాళ్ళకు రైతు ఇన్సూరెన్స్ రాలే, వాళ్ళకి ఇంతవరకు పంట పెట్టుబడి సహాయం రాలే, వాళ్ళకి ఇంతవరకు వర్ష అకాల వర్షాలు పడి కూడా పంట నష్టం ఇవ్వలేదు, సాగునీరు సౌకర్యం లేదు. ప రైతులను బీఆర్ఎస్ ప్రభుత్వం తొమ్మిది సంవత్సరాలుగా కడుపులో పెట్టుకొని సాదుకున్నది, కడుపులో పెట్టుకొని చూసుకున్నది. రైతులను బాగుపరచాలని రైతు బంధు లాంటి స్కీములు పట్టుకొచ్చి ఏటా ఎకరానికి పదివేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసింది. అక్కడ ఎక్కడ కూడా భూమి మార్జిన్ లేదు. వంద ఎకరాలు ఉన్నోనికి పడ్డది, ఒక ఎకరం ఉన్నోను పడ్డది, ఇరవై గుంటలు ఉన్నోను పడ్డది, ఐదు గుంటలు ఉన్నోను కూడా పడ్డది అని చెప్పేసి కేసీఆర్ గారు మాట్లాడుతుంటే కేసీఆర్ గారికి రైతుల పట్ల ఉన్న ప్రేమ ఎంతో గొప్పదో అనేది అర్థమవుతుంది. కాళేశ్వరాన్ని పట్టించుకుంటలేరు, మేడిగడ్డ ప్రాజెక్టు పట్టించుకుంటలేరు. ఈ రోజున మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సింగూరు ప్రాజెక్టు నీళ్ళని పట్టుకుపోయాట తమిళనాడుకు త్రాగునీరుగా అందించి తెలంగాణ రాష్ట్రాన్ని ఇంకా అధోగతి పాలు చేయాలని చూస్తుంది ఈ బీజేపీ ప్రభుత్వం. ఏదేమైనా కానీ మిత్రులారా, మన ఛానల్ని చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన రేవంత్ రెడ్డి చేస్తున్న కుట్రలు అంతా ఇంత కాదు. వంద రోజుల పరిపాలనలోనే ఆరు ఆరు హామీ గ్యారంటీ స్కీమ్లో భాగంగా ప్రతి ఒక్కటి నెరవేరుస్తానన్నాడు. ఇంతవరకు మహిళలకు ఎక్కడ కూడా ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానన్నాడు, ఇయ్యలేదు. అదేవిధంగా వృద్ధులకు అందరికీ నాలుగు వేల రూపాయల పెన్షన్ పెంచుతానన్నాడు, పెంచలేదు. అదేవిధంగా విద్యార్థులకు ఐదు లక్షల రూపాయల వరకు వాళ్ళకు విద్యా భరోసా కింద అందిస్తానన్నాడు. అదేవిధంగా రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయల పంట పెట్టుబడి సహాయం అన్నాడు. కలువు కౌలు కూలీలకు, కౌలు రైతులకు కూడా పదిహేను వేల పంట పెట్టుబడి సహాయం ఒక్క ఎకరానికి అన్నాడు. అదేవిధంగా రైతు కూలీలకు కూడా పన్నెండు వేల రూపాయలు ప్రతి సంవత్సరానికి అన్నాడు. ఎక్కడ కూడా తను చెప్పిన హామీలలో ఏడ కూడా నెరవేర్చలే. ఏడ చూసినా కూడా అంత అబద్ధాల మేనిఫెస్టో తయారు చేసి ప్రజల మీద ఆ అబద్ధాల మేనిఫెస్టోను రాసి ప్రజలు నమ్మించి మసిబూసి మారకాయ చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజున రేవంత్ రెడ్డి రాష్ట్రాలు పట్టుకొని తిరుగుతాండు, అటు బెంగళూరు తిరుగుతాండు, అటు జమ్మూ కాశ్మీర్ తిరుగుతాండు, ఇటు తమిళనాడు తిరుగుతాడు, ఇటు గోవా తిరుగుతాడు, ఇష్టం వచ్చినట్టు మచ్చిరాని బట్టర్ ఇంగ్లీష్తోని మాట్లాడుతాడు, డర్టీ ఇంగ్లీష్తోని. మరి ఆయన ఏ విధంగా నేషనల్ స్టార్ క్యాంపెయిన్ అయిందో ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఏదో అడ్డిమారి గుడ్డిలా తగిలి కేసీఆర్ మీద ఉన్న వ్యతిరేకతను బయట పడి బచాయించుకొని ముఖ్యమంత్రి అయితే ఇక ఆగుతలేడయ్యా. భూమికి ఆకాశానికి మధ్య గజమెత్తున గజమెత్తున ఎగిరి దునుక్కుంటా ఈ రోజున తిరుగుతాండు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి చేసిన మోసం అంతా ఇంత కాదు తెలంగాణ ప్రజల్లోని మాదిగ సమాజం లోకానికి. ఒక మాదిగకు కూడా ఒక ఎంపీ సీట్ ఇవ్వలేదంటే మాదిగల పట్ల ఎంత కర్కశ హృదయుడుగా ఉన్నాడో ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి మిత్రులారా. అటు చూస్తే నాగూర్ కర్నూలులో ఒక మాల సామాజికమైన వ్యక్తికి, ఇక్కడ కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ ఒక మాల సామాజికమైన వ్యక్తికి, ఇక్కడ చూసినట్టయితే వరంగల్లో ఒక బైన్ల సామాజికమైన వ్యక్తికి ఎంపీ సీట్ ఇస్తాడా? పదిహేడు ఎంపీ స్థానాల్లో మన వరంగల్లో నాలుగు సీట్లు రిజర్వ్ చేయబడ్డాయి, అవి మన ఎస్సీలకు. ఈ నాలుగు ఎస్సీలల్లా ఒక్క మాదిగ సామాజిక వర్గానికి ఇవ్వలే. మాదిగలంటే నీకు ఎందుకు అంత చిన్న చూపు, ఎందుకు నీకు అంత అలుసు అని చెప్పేసి మన మందకృష్ణ మాదిగన్న ప్రతిసారి తన స్పీచ్లో విమర్శిస్తూనే ఉన్నాడు రేవంత్ రెడ్డిని. రేవంత్ రెడ్డిని విమర్శిస్తే మతోన్మాదుల చుట్టూ ఉన్నావు, మత రాజకీయాలు చేసేటోళ్ళ చుట్టూ ఉన్నావు, దళితులను ఓర్వని పార్టీ సైడ్ మాట్లాడుతున్నావని ఈ యొక్క మన మందకృష్ణ మాదిగన్న మీద బీజేపీ మన కాంగ్రెస్ వాళ్ళు ఫైర్ అయితే అన్న చెప్పిండు కదా, మీ దగ్గర సామాజిక న్యాయం లేదు, కాంగ్రెస్లో సామాజిక న్యాయం లేదు, మీరు ఒక బీసీలకు సీట్లు కరెక్ట్ పంచలే, ఎస్సీలకు పంచలే, ఏమున్నా రెడ్లు రెడ్లు రెడ్లు, ఒక శాతం ఓటున్న రెడ్డునికి అన్ని సీట్లు ఇస్తే మరి మాకు ఇక్కడ ఓట్ బ్యాంక్ అనేది ఎనభై లక్షల కుటుంబాలు, ఎనభై లక్షల ఓట్ బ్యాంక్ ఉన్న మాకు మాకు ఎందుకు ఇయ్యవు అని చెప్పేసి మాట్లాడుతుంటే ఈ రోజు ఆయన మీద బురద జల్లే ప్రయత్నం చేస్తాను ఈ కాంగ్రెస్లోని పెద్దలు. ఏదేమైనా తెలంగాణ సమాజమా ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, మన కడియం కావ్య అవసరం లేదు. కడియం కావ్యకు ఓటేస్తే మీ ఓటు తీసుకుపోయి డ్రైనేజ్ మురికి కాలువలో వేసినట్టే, చెత్త బుట్టలో వేసినట్టే, మీ ఓటు పాసిపోయినట్టే. మీరు ఖచ్చితంగా ఆరు రమేష్ అన్నకి వేయండి ఓటును, లేకపోతే మారపల్లి సుధీర్ కన్నా వేయండి. మన మాదిగలు ఇద్దరు ఉన్నారు, మన మాదిగలు ఒకరు బీజేపీకి వెళ్ళి ఉన్నారు, ఒకరు బీఆర్ఎస్కి వెళ్ళి ఉన్నారు. మన మాదిగ సామాజిక వర్గంలోని అస్తిత్వాన్ని మనం కాపాడుకుందాం. మరి ముప్పై ఐదు ఏళ్ళుగా రిజర్వేషన్ వాంది గాంధీ రిజర్వేషన్ అనుభవిస్తూ మన రిజర్వేషన్ ఫలాలు పొందుతుంటే నికాస్ అయినా నిజాయితీ అయినా మన మాదిగ బిడ్డలకు రిజర్వేషన్ ఫలాలు ఎందుకు అందద్దు? మనం రిజర్వేషన్ ఫలాలు మన అందుతానయా? బాబాసాహెబ్ అంబేద్కర్ మనం వెనుకబడి ఉన్నామని చెప్పేసి రిజర్వేషన్ ఫలాలు అందిపుచ్చుకొని రాజకీయ రిజర్వేషన్ ఫలాలు, విద్యాపరమైన రిజర్వేషన్ ఫలాలు, రాజకీయ హక్కుపరమైన రిజర్వేషన్ ఫలాలు అందుకొని మనము అభివృద్ధి చెందాలి. మనం కూడా ప్రభుత్వ పాలనలో భాగస్వామ్యం అవ్వాలి, రాజ్యాధికారం మనం చేతపట్టుకోవాలని చెప్పేసి ఆ మహనీయుడు మనకు రిజర్వేషన్ ఫలాలు పెడితే ఒక్క గుడిసున్నోడు ఈ రోజున ముప్పై ఐదు సంవత్సరాల కాంచెల్లి మరి ఎనభై వేల ఓట్లున్న మాదిగలను ప్రభావితం చేసి ఆ మాదిగల మీద ఎక్కి తొక్కి ఒక్క మాదిగ కూడా స్టేషన్ ఘన్పూర్లా ఇంతవరకు జడ్పీటీ చైర్పర్సన్ చేయలే నువ్వు. ఇంతవరకు ఒక్క మాదిగను కూడా నువ్వు గొప్ప స్థాయికి తీసుకోపోలే, రాష్ట్ర స్థాయికి, జిల్లా స్థాయికి. ఏమున్నా వాళ్ళ వార్డ్ మెంబర్లు, ఎంపీటీసీలు, వారికి సర్పంచులు చేసి వాళ్ళని గ్రామాల వరకే ప పరిమితం చేసి వారికి బయటి ప్రపంచం, రాష్ట్ర రాజకీయాలు ఏంది, జిల్లా రాజకీయాలు ఏంది, నేషనల్ రాజకీయాలు ఏంది అని తెలియకుండా చేసి వాళ్ళని అజ్ఞానులుగా చేసి తన ముడ్డి చుట్టే తిప్పుకున్నాడు ఈ మూర్ఖుడు ముసలోడు. మరి నేను చెబుతున్న మిత్రులారా, మీరందరూ నిజం చెప్తున్న పరివర్తన చెందండి, ట్రాన్స్పరేషన్ కండి. ఖచ్చితంగా లోక్సభ ఎన్నికల్లో కడియం కావ్యకు బుద్ధి చెప్పండి. తాను అత్తగారిల్లు గుంటూరు, తాను మహమ్మద్ కావ్య, ఆమె వాళ్ళ తండ్రి గారు కడియం కావ్యాన్ని పెట్టుకుంటుంది సర్టిఫికెట్స్ ప్రకారం. ఏదేమైనా ఒక వంశం వస్తుంది, రిజర్వేషన్ అనేది అక్కడ మారిపోతుంది. రిజర్వేషన్ మారిపోయినప్పుడు నువ్వు రిజర్వేషన్ ఫలాలు ఎందుకు పొందుతావు? ఇటువంటి వాటిపైన కూడా సుప్రీంకోర్టులో కేసు వేయండి, హైకోర్టులో కేసు వేయండి, కేసులు ఎట్లా నిలుచుంటాయో చూద్దాం. ఏదేమైనా కానీ కేసీఆర్ గారు చెప్పినట్టు రానున్న ఈ మూడు నాలుగు నెలలు చాలా కీలకము. ఈ మూడు నాలుగు నెలల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది, బీఆర్ఎస్ ప్రభుత్వం రాబోతుందని కేసీఆర్ గారు మాట్లాడుతున్నారు. ఎందుకంటే నూట నాలుగు మంది ఎమ్మెల్యేలు నాకు సొంతగా ఉన్నప్పుడే బీజేపీ ఎమ్మెల్యేలు కొని నా ప్రభుత్వాన్ని కూల్చగొట్టాలని ప్లాన్ చేసింది. అక్కడ మనం చూసినట్టయితే మన చుట్టుప్రక్కల రాష్ట్రాల్లో కూడా బీజేపీ మొత్తం ఇటు మొకాన బెంగళూరులో అయితే, కర్ణాటకలో అయితే బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వం కూల్చివేసి మరి బీజేపీ బీజేపీ ప్రభుత్వాన్ని అధికారం తెచ్చుకున్నది. ఇట్లా దేశం మొత్తం ఒక నాలుగు రాష్ట్రాలలో ఆ విధంగా జరిగింది రెండు వేల రెండు, రెండు వేల మూడు, రెండు వేల ఒకటి ప్రాంతంలో. మరి కాబట్టి ఇక్కడ తెలంగాణలో కూడా జరగబోతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా బీజేపీ కూల్చేయబోతుంది. బీజేపీ కాంగ్రెస్ రెండు రెండే. ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డిని కాపాడుకోవాలని, రేవంత్ రెడ్డిని ఆ కేసుని బయటపడాలని ఇక్కడ మనకు మన మోడీ గారిని బడేబాయ అని చెప్పేసి పిలుస్తున్నాడు. మరి బడేబాయ్ చోటేబాయ్ ఒక రాజకీయాలు ఏందని చెప్పేసి చాలామంది మాట్లాడుకుంటారు. కేవలం కేసుల నుండి బయటపడాలనే మోడీని దారుణ దారుణంగా పొగిడి పైకి లేపిండు ఈ రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి మామూలు వ్యక్తి కాదు, ఒక మంచి జిత్తుల మరి నక్కల అంటాడు. ఆయనకు ఎక్కడ తగ్గాలి, ఎక్కడ ఎగరాలి అన్నీ తెలుసు, కానీ రాజకీయ జ్ఞానం లేదు, రాజకీయ నేర్పరితనం లేదు. ఆయన ఒక ముఖ్యమంత్రి అయి ఉండి మాజీ ముఖ్యమంత్రి పైన దురుసుగా ఒక రోడ్ సైడ్ రోమియో లెక్క, ఒక ఇళ్లలో ఉండే అబ్బాయి లెక్క, ఓ రోడ్డు మీద తిరిగే జులై లెక్క మాట్లాడుతున్నారు తప్ప ఎక్కడ కూడా ఒక సీఎం స్థాయి వ్యక్తిగా ఉందాస్థానంగా మాట్లాడడం లేదని చెప్పేసి నిన్న కె చంద్రశేఖరరావు గారు మాట్లాడడం జరిగింది. ఏదేమైనా కానీ కేసీఆర్ గారు చెప్పినట్టు ఈ లిల్లీ ఫుట్ గన్లకు అర్థం కాదు అన్నట్టు తెలంగాణ రాష్ట్రంలో అంత లిల్లీ ఫుట్ల రాజకీయం జరుగుతుంది. ఏదేమైనా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మిత్రులారా. మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు రాబోతున్నాను. మీ ఓటు హక్కును మీరు ఉపయోగించుకోండి. మీకు నచ్చిన గవర్నమెంట్కి, మీకు నచ్చిన ప్రభుత్వానికి, మీకు నచ్చిన పార్టీలకు ఓటు వేసుకోండి. ఓటు మీ ఆయుధం, దాన్ని వేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you so much.